All India senior Yonex badminton tournament రాజమండ్రిలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమం రాజమండ్రి కలెక్టర్ కీర్తి చేకూరి జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. Rajahmundry S P Narasimha Kishore, M L A Adireddy Vasu, Janasena city incharge Attili Satyanarayana, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పోటీలో పాల్గొంటున్న క్రీడాకారులను కలుసుకున్నారు. కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యే, janasena నాయకులు బ్యాడ్మింటన్ ఆడారు. ఈ సందర్భంగా రాజమండ్రిలో బ్యాడ్మింటన్ క్రీడా పోటీలను నిర్వహించడం చాలా బాగుందని వారు అన్నారు. నిర్వాహకులు చక్కగా సౌకర్యాలను కల్పించారని తెలిపారు.
నమస్కారంలో ఈరోజు Indian league league shuttle tournaments senior all India senior ranking Shri collector గారితో, అలాగే మన ఎమ్మెల్యే గారితో, మన అందరితోటి కూడా ఎస్పీ గారితో అందరితోటి కూడా ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. మన రాజమహేంద్ర నగరం అంటే సంస్కృతికి, కళలకి ప్రత్యేకించిన ప్రత్యేకమైన నగరం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది స్పోర్ట్స్ హబ్గా కూడా తయారవుతుంది. ఎక్కడ ఏదైనా సరే షటిల్ టోర్నమెంట్స్ జరగాలంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రాజమండ్రి మహానగరాన్ని గుర్తు చేసుకుంటున్నందుకు, అందులో గతంలో మనం చేసిన స్టేట్ టోర్నమెంట్కి మంచి స్టేట్ జోన్కి, సౌత్ జోన్కి మంచి ఆశేష ఆశేష స్పందన జరగడం వల్ల అదే స్ఫూర్తితోటి మీరు అందరూ కూడా అంటే స్టేట్ స్టేట్ సంబంధించిన badminton association, Indian badminton association కలిపి ఈసారి రాజమండ్రి నగరంలో చేయమని దీనికి ఇవి అన్ని విధాలుగా కృషి చేసిన ఆర్గనైజింగ్ సెక్రటరీ బాలు గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ కారణంలో.
ఈరోజు మన రాజమండ్రి నగరంలో All India senior ranking badminton tournament జరుగుతూ ఉంది. ఇరవై ఐదు తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అక్రాస్ ఇండియా అన్ని స్టేట్స్ నుంచి బెస్ట్ ప్లేయర్స్ ఈరోజు మన రాజమండ్రి నగరంలో ఉన్నారు. అంటే ఇక్కడ మొత్తం singles women, singles men, similarly doubles women, doubles men and mix doubles అన్ని ఫైవ్ గేమ్స్ కూడా మనకి నెక్స్ట్ మూడు రోజులు జరుగుతాయి. ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ they are very happy with our arrangements. అంతా కూడా ఇక్కడ అసోసియేషన్ అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మన రాజమండ్రి నగరం నగరం చుట్టూ ఉన్న అన్ని ప్లేసెస్ కూడా వాళ్ళందరూ చూసి మన రాష్ట్రంలో ఇంత మంచి నేషనల్ లెవెల్ టోర్నమెంట్ జరగడం, మన రాజమండ్రిలో జరగడం, వాళ్ళ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ బాగున్నాయని చెప్పడం అందరం కూడా మనందరికీ అదృష్టంగా ఇక్కడ కార్పొరేషన్లో కూడా ఈ ఫెసిలిటీ చాలా బాగా నేషనల్ లెవెల్ గేమ్స్ ఆడేటట్టుగా ఈ ఫెసిలిటీని ఉంది. సో ఇదంతా కూడా బాగా ఆర్గనైజ్ జరుగుతుంది. పిల్లలందరూ కూడా బాగా ఆడుతున్నారు. ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా బాగా అరేంజ్ అయ్యింది. Thank you.
Yonex Sunrise All India Senior Ranking Badminton twenty twenty ఫైవ్ని అధికారికంగా ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి యొక్క చేతుల మీద. ఇది బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న టోర్నమెంట్. మీరు గమనించినట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో seventy eighth South Zone Inter Badminton ఛాంపియన్షిప్ని కూడా ఇదే నగరం హోస్ట్ చేసుకోవడం జరిగింది. ఇదే నగరం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఆ టోర్నమెంట్లో కూడా సుమారు ఐదు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు అందరూ కూడా ఇక్కడికి రావడం, వాళ్ళందరూ కూడా పాల్గొవడం, మంచి ఆతిథ్యం ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు national pan India national meet నడుస్తూ ఉంది. సుమారు పదమూడు వందల మంది క్రీడాకారులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. Five categories, singles, doubles, mixed doubles ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.